హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు bangaladumpa kura చేసి చూపిస్తాను. బంగాళదుంపతో రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా కూరలు, ఒకసారి ఇలా చేసి చూడండి. రైసు చపాతీ రెండిట్లోకి అద్దరిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా చేసుకోవచ్చు, రెగ్యులర్గా మనం చేసుకునే కూరల్లాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసి ఒకసారి ట్రై చేయండి. ఈ bangaladhumpa kura చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 4 బంగాళదుంపలు తీసుకొని నీట్గా కడిగేసిన తర్వాత ఈ విధంగా పైన తొక్కను తీసేసేయండి. అన్ని బంగాళదుంపలకి ఇలా తొక్కను తీసి పెట్టుకున్న తర్వాత వీటిని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా కాస్త చిన్న ముక్కలే కట్ చేసుకోండి, కూరలో తొందరగా ఉడుకుతాయి. అలా అని మరీ ఎక్కువ సన్నగా కట్ చేయొద్దు. నేను ఇక్కడ చూపించినట్లు ఈ సైజులో ఉన్న ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని మనం ఆల్రెడీ ఉప్పు వేసి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఉప్పు నీటిలో ఈ ముక్కల్ని వేసి ఉంచడం వల్ల ముక్క అనేది రుచిగా ఉంటుంది, అలాగే రంగు మారకుండా ఉంటుంది. ఒకసారి ఇలా కలిపేసి ముక్కలన్నింటినీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాస్త కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేశాను నేను. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. అలాగే 3 లేదా 4 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి వేసుకొని ఒకసారి కలపండి. కలిపిన తర్వాత పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించాలి. ఉల్లిపాయ మీడియం సైజు అయితే 2 తీసుకోండి, పెద్ద సైజు అయితే ఒకటి సరిపోతుంది. నేను పెద్ద సైజు ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు జస్ట్ మనకి కొద్దిగా మగ్గితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించండి. జస్ట్ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి. కర్రీలో మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. ఇలా ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించండి. 1 లేదా 2 నిమిషాలు వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయొద్దండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో పెద్ద సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. పెద్ద సైజు అయితే ఒక టమాటా తీసుకోండి, మీడియం సైజు అయితే 2 టమాటాలు వేసుకోండి. అంటే టమాటా ఉల్లిపాయ రెండు ఈక్వల్గా తీసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి టమాటా ముక్కల్ని మగ్గనివ్వండి.
ఇప్పుడు చూడండి, ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించేస్తే టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 4 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. ఈ వెల్లుల్లి రెమ్మలు వేయడం వల్ల మీకు ఎక్స్ట్రా ఫ్లేవర్ బాగుంటుంది. వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ వెల్లుల్లి కూడా వేసిన తర్వాత బంగాళాదుంప ముక్కల్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే ఉప్పు చూసుకొని ఉప్పు కావాలంటే వేసుకోండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేయించేటప్పుడు వేసాము ఉప్పు, చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టేసి బంగాళాదుంప ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండాలి. నేను కొద్దిగా నీళ్లు పోస్తున్నానండి, ముక్క తొందరగా ఉడుకుతుంది, లేకపోతే అడుగును మాడిపోతుంది. అందుకని కొద్దిగా నీళ్లు పోసి కలుపుతున్నాను. నీళ్లు మరీ ఎక్కువ పోయొద్దు, కూర టేస్ట్ బాగుండదు. జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాసు, ఒక టీ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే ఉడికిస్తాం కాబట్టి బంగాళదుంప ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి. ఇలా నీళ్లు కూడా పోసి ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించేసారంటే మీకు ముక్క అనేది బాగా ఉడుకుతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ముక్కని ఇలా ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉడకాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత 3 టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు ఇంకా కారం ఎక్కువ కావాలంటే వేసుకోండి. 3 టీ స్పూన్లు మామూలుగా తినే వాళ్ళకి సరిపోతుంది. దీంట్లోనే ఒక 2 టీ స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించండి. ఒక నిమిషం ఉడికిస్తే సరిపోతుంది. లాస్ట్లో మీకు కావాలి అంటే కొద్దిగా ఒక్క పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు. మామూలుగా అయితే గరం మసాలా పౌడర్ కూడా ఏం అవసరం లేదండి. ఇలా చేసుకుంటే బాగుంటుంది. రైస్ చపాతీ రెండిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. లేదు మాకు ఆ మసాలా ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఒక్క పావు టీ స్పూన్ వేయండి, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు గరం మసాలా. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, సింపుల్ కదా చేసుకోవడం. రైస్ చపాతీ రెండిట్లోకి బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పెద్ద మసాలాలు లేకుండా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.